So let us see one more thing. It's a very important thing. నేను ఒక Sentence రాస్తాను, దానికి టూ ఆప్షన్స్ ఇస్తాను. ఆ టూ ఆప్షన్స్లో ఏది యూజ్ చేయాలి అక్కడ అది మీరు చెప్పాలి. Okay, I have been teaching English. Okay, ఇక్కడ ఆప్షన్ ఏ, ఇక్కడ ఒక డాష్ పెడదాం. I have been teaching English dash. మనం చిన్నప్పుడు ఎగ్జామ్స్లో ఇలా బ్రాకెట్స్ ఉంటాయి, బ్రాకెట్లో టూ ఆప్షన్స్ ఉంటాయి, సిన్సా లేదా ఫర్రా. It's a huge confusion for all the students, even for me in the past. Okay, దీనికి ఒక క్లారిఫికేషన్ మనం నేర్చుకుందాం. సో SINCE అంటే point of time, point of time. Okay, point of time అంటే తెలుగులో ఖచ్చితమైన సమయం, ఖచ్చితమైన సమయం లేదా కాలం అనుకుందాం. ఓకే, ఖచ్చితమైన కాలం. ఫర్ ఇది ఏ Sentence, ఎందులో Sentence? ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో, present perfect continuous tense, right? ఇప్పటి వరకు, ఇప్పటి వరకు. ఓకే, మనం గుర్తుపెట్టుకున్నాం. ఫర్ ఇది period of time. Okay, period of time, period of time, period of time అంటే ఏంటంటే కాల వ్యవధి, కాల వ్యవధి, కాల వ్యవధి. కాల వ్యవధి అంటే ఏం లేదు, ఒక పర్టికులర్ టైం. పర్టికులర్ టైం అంటే కొత్త కాలం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గంట సేపు, ఒక 2 గంటలు, ఒక 3 గంటలు అలా, రైట్? పాయింట్ ఆఫ్ టైం అంటే ఖచ్చితమైన సమయం. 2003 లేదా మొన్న, ఎస్టర్డే, టుడే, మార్నింగ్, జూలై లేదా లాస్ట్ జూన్ లేకపోతే లాస్ట్ ఇయర్, అలా ఒక ఖచ్చితమైన సమయం చెప్తే ఇది SINCE. పీరియడ్ ఆఫ్ టైం అంటే కాల వ్యవధి, 2 గంటలు, 3 hours, 4 hours, 4 days, 5 years, అట్లా కాల వ్యవధి చెప్తాడు చెప్పడం. And one more, how long, ఇది ఎంతకాలం నుండి లేదా ఎప్పటి నుండి, ఎప్పటి నుండి అనే ఎగ్జాంపుల్స్ తీసుకుంటాం. ఓకే, ఇక్కడ I have been teaching English for, okay ఇంకా మొత్తం రాయాలి sentence. I have been teaching dash 2003. Okay, 2003. ఇక్కడ 2003 ఉంది. 2003 అంటే ఒక ఖచ్చితమైన సమయం, అంటే point of time. Point of time అంటే మనం ఏం రాయాలి ఇక్కడ? SINCE రాయాలి. రైట్, అర్థమైంది అనుకుంటా. ఇంకో ఎగ్జాంపుల్ కూడా తీసుకుందాం, మనకు క్లియర్గా అర్థమవుతుంది. Since is the right answer here. I have been teaching English since 2003. ఒక ఖచ్చితమైన సమయం నుంచి నేను ఇంగ్లీష్ బోధిస్తున్నాను. ఓకే, రైట్. ఇక్కడ I think it is clear. Write down firstly, stop the video or take the screenshot. Okay, is it clear here? Since means point of time, for means period of time, how long means ఎంతకాలం నుండి. Right, I'm going to rub this to explain one more thing. Okay, I'll write the same example with another sentence. I have been teaching English dash same since or for 20 days.
Okay, right. ఇక్కడ I have been teaching English dash 20 days. ఇక్కడ 20 డేస్ అంటే ఇదేంటి? కాల వ్యవధి 20 రోజుల నుంచి. ఓకే, అలాంటప్పుడు మనకేమొస్తుంది? I have been teaching English for 20 days. 20 రోజుల నుంచి నేను ఇంగ్లీష్ చెప్తున్నాను. Right? Am I teaching or not? I think yes. Okay, right. So ఇంకోటి how లాంగ్కి example, how long have you been teaching English? Okay, ఎంతకాలం నుంచి నువ్వు ఇంగ్లీష్ చెప్తున్నావు, బోధిస్తున్నావు. ఓకే, రైట్. ఇంకొకటి, ఇవి గుర్తుపట్టడానికి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. సో దాని ద్వారా you can clearly remember. Okay, ఇక్కడ 2000. ఓకే, సో కొన్ని సిన్స్కి ఎగ్జాంపుల్స్ అండ్ ఫర్కి ఎగ్జాంపుల్స్ చూద్దాం. Class may be little bit long, but you shouldn't worry about the length of the class. You have to learn the topic clearly. Okay, next సిన్స్కి example. Since ఎప్పుడెప్పుడు వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలో చూద్దాం. సిన్స్ ఎప్పుడు వాడాలంటే 2003 ఇలా పాయింట్ ఆఫ్ టైం ఇచ్చినప్పుడు, లాస్ట్ జూన్ లేదా జూలై, ఇవే కాదు ఇట్లా పర్టికులర్గా ఆయన పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు. Okay, July, Monday, last year, morning, 9 AM. Okay, and today. ఇది ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైమే కదా, ఈరోజు నేను వర్క్ చేస్తున్నా ఉన్నాను. ఓకే, ఇవి వచ్చినప్పుడు సిన్స్ యూజ్ చేయాలి. ఓకే, అండ్ ఫర్ ఎప్పుడు యూజ్ చేయాలి? అదే సెంటెన్స్, ఏ సెంటెన్స్లో, I mean ఏ టెన్స్లో, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో. Right. Okay, for 5 days, Okay, 5 years, 2 months, 3 weeks, 2 days, 5 hours, 2 minutes, how long. Okay, ఇలా మనకు క్లియర్గా తెలుస్తుంది. 5 రోజులు అంటే period of time. For example period 45 minutes ఉంటుంది, అలా 5 years, 5 months ఇలా. And since 2003 last June, ఇలా పర్టికులర్ టైం అయినా పాయింట్ ఆఫ్ టైం అన్నా పర్టికులర్ టైం అన్నా same, right? Is it clear? Since and for. So ఎగ్జామ్లో ఎప్పుడైనా సిన్స్ ఫర్ గురించి క్వశ్చన్స్ వస్తే తప్పకుండా you have to have the marks in your pocket. Okay, so I think you have like the class and I hope you will send 1 rupee for me. నేను ఆశిస్తున్నాను ఒక 1 రూపీ మీ క్లాస్ నచ్చినట్టయితేనే. ఓకే, నచ్చకపోతే you don't do that. And thank you.